ట్వంటీ రూపీస్ వాటర్ బాటిల్ని ఇప్పుడు ట్వంటీ రూపీస్కి చాలా చోట్ల అమ్ముతున్నారు. బట్ థియేటర్స్లో ఇప్పుడు ఏం చేశారంటే ట్వంటీ రూపీస్ బాటిల్స్ కాకుండా సిక్స్టీ రూపీసో ఎయిటీ రూపీస్కో సంబంధించిన బ్రాండెడ్ కొన్ని బాటిల్స్ని వాళ్ళు తీసుకొస్తున్నారు.
అవును
అంటే వాళ్ళు అక్కడే తయారు చేసుకుంటారు. అండ్ దానిపైన మనం చూసుకున్నా కూడా సదరు ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక ఐమాక్సో పీవీఆర్ఓ ఉంది, సో ఆ సంస్థ వాళ్ళే తయారు చేస్తున్నట్టు ఉంటుంది.
అవును అవును.
మళ్ళీ అలా వాళ్ళు అంత ఛార్జ్ చేయవచ్చా?
అంటే ఇప్పుడు మ్యానుఫ్యాక్చర్ ఎవరు చేసిండో అతనికి అధికారం ఉంటుంది, ఎంతైనా పెట్టుకోవచ్చు.
అధికారం ఉంటుంది.
అతను ఇరవై రూపాయలది వంద రూపాయలు కూడా పెట్టుకోవచ్చు, ఎంతైనా పెట్టుకో, అతని ఇష్టం అది.
ఉమ్, ఉమ్,
ఇంకోటి ఏంటంటే మీరు వాటర్ బాటిల్ అంటున్నారు కాబట్టి వాటర్ బాటిల్ కూడా వాటర్ కూడా మనకు అనేది ఒక టీడీఎస్ లెవెల్ అని ఉంటుంది, టోటల్ డిజాల్వ్డ్ సాల్వెంట్ అని ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనకు అది ఫిఫ్టీ బిలో ఉందంటే అన్ఫిట్ ఫర్ హ్యూమన్ కన్సంప్షన్.
ఉమ్,
ఇప్పుడు మనకు ఆర్ఓ వాటర్ అని ఉంటుంది, బయట అమ్ముతారు ఆర్ఓ వాటర్ అని చెప్పి.
అవును.
ఇప్పుడు మా దగ్గర కూడా చాలా మన సిటీ హైదరాబాద్ సిటీ అవుట్స్కట్స్లో చూసుకుంటే ఎక్కడ చూసినా మీకు పది రూపాయలు పదిహేను రూపాయలకు ట్వంటీ రూపీస్ can bottle అమ్ముతారు.
ఎస్.
ఆ can bottle కొంటారు, చాలా మంది కొంటారు, అరే ప్యూరిఫైడ్ అని చెప్పి. అదొక పద్ధతి ఉంటుంది, ఆ పద్ధతి ప్రకారం చేస్తేనే మనము తాగడానికి ఫిట్ ఉంటుంది. అది మీరు టీడీఎస్ మషిన్ కొనుక్కోండి, కొనుక్కొని ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత మీకు బిలో ఫిఫ్టీ ఉందంటే your unfit, మీరు తాగడానికి రాదు. కానీ చాలామందికి తెలియదు అది. మేము మేము ఆర్ఓ వాటర్ తాగుతున్నాము, మాకు అంత అసలు ఆర్ఓ అంటేనే మనకు మినరల్స్ అన్నీ ఎగిరిపోతాయి. మీరు నెట్లో కూడా చూసుకోండి, అసలు ఆర్ఓ అనేది బ్యాన్ ఉంది.
అవును.
అసలు ఆ ఉట్టి ఆర్ఓ అంటే బ్యాన్ ఉంది.
ఉమ్, ఉమ్,
దాంతోపాటు వాళ్ళు యాడ్ చేయాలన్నమాట మినరల్స్ యాడ్, ఇంత మినరల్స్ అని పర్సంటేజ్ అని మినరల్స్ ఉంటుంది.
ఉమ్, ఉమ్.
సో దీ ఇది తెలియక చాలామంది ఏం చేస్తున్నారంటే కొనుక్కొని తాగేస్తుంటారు. ఇవి మీరు అన్నమాట వాటర్ బాటిల్ అంటున్నారు కదా, మనం ఏం చేయాలంటే వాటర్ బాటిల్ కొనుక్కొని దాని టీడీఎస్ లెవెల్స్ చెక్ చేసుకోవాలి. ఒకవేళ బిలో తక్కువ ఉందనుకోండి, ఎట్లన్నా ఉన్నారు వాళ్ళ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వాళ్ళు సీజ్ చేసి వాళ్ళు వాళ్ళు కూడా చెక్ చేసి ఇన్స్పెక్షన్ చేసి వాళ్ళు సీజ్ చేసేస్తారు అది.